ఓం నమో గురుభ్యో నమః. హరి ఓం. స్త్రీ పురుష నీలం ఏకవచనం సరిపూర్ణం ఏకం సంహరణం ఏకవచనం యాగం స్వాధీన మంత్రం స్త్రీ పురుషం vashikaranam ఏకం పద్మకరణం. విడిపోయి బాధపడే వాళ్ళకమ్మా ఇది. మిమ్మల్ని పట్టించుకొని వాళ్ళ మీద ఉపయోగించండి, మీకు స్వాధీనం అయిపోతారు. ఒక్క రోజులో మార్పు. ఏకవచనం తథ్యం మైమూర్త మంత్రం స్త్రీ పురుషం శ్రీ ఏక కళ్యాణం కన్విష్ట మంత్రం ఏకం వారణం పరిపూర్ణం స్వాధీనం జీవితాంతం ఏక సురక్షిత రక్ష రక్షభటనం నీలం కంఠం ఏకవారణం కాళికా మాత్రే అనుగ్రహణం శక్తి బలిం పీఠం కళ్యాణం కురుక్షేత్ర వారణం. విడిపోయి బాధపడే వాళ్ళు, సమస్యతో కూరుకొని బాధపడే వాళ్ళు సంప్రదించండి గురువుగారిని. పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా మీకు నేను. వశీకరణ మంత్రం సాధనం ఏకం కళ్యాణం సిద్ధిం మణిమూర్త మంత్రం vashikaranam కన్విష్టం. నమో శ్రీ మాత్రే.